మహబూబ్ నగర్ జిల్లా రాజపూర్ మండలం రాయపల్లి గ్రామంలో నాకు అవకాశం ఇవ్వండి, గ్రామ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తా. గ్రామ సర్పంచ్ అభ్యర్థి గాయత్రి. మన గ్రామాన్ని అన్ని రంగాలలో శక్తి వంచన లేకుండా కృషి చేయాలంటే నాకు అవకాశం ఇవ్వండి. రాయపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి గాయత్రి జోర్గా గ్రామస్తులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. తాను సర్పంచ్గా గెలిస్తే గ్రామానికి చేయబోయే అభివృద్ధి పనులను వివరిస్తూ గ్రామ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా అభ్యర్థిగా గాయత్రి మాట్లాడుతూ గ్రామంలోని ఓటర్లు ఆలోచించి ఓటు సద్వినియోగం చేసుకోవాలని ఆమె అన్నారు. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఓటర్లను కోరారు. ఈ ప్రచారంలో గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామం కిష్టారం గాయత్రి మల్లేష్ గౌడు. మేము సర్పంచిగా ఉంగరం గుర్తు నుంచి మేము పోటీ చేస్తున్నాం. గ్రామ అభివృద్ధి కోసం మేము ఎన్నో చేయాలని ముందుకొస్తున్నాం. ఇంతకుముందు ఎన్నో జరిగినాయి కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా కార్యక్రమాల ముందుండి ప్రజల మేరకు, వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళు ఏమి కోరిక మేరకు మేము వాళ్ళ నెరవేరుద్దామని మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.
ప్రచారం ఏ విధంగా ఉంది మేడం గ్రామంలో?
మాకు మా ప్రజలందరూ మా వెనక సపోర్టు బాగా పెద్ద ఎత్తున చేస్తున్నారు సార్.
అని
గెలు గెలుస్తున్నామని మాకు ఒక హామీ, మా ప్రజలు మా వెనక బాగా గట్టిగా ధీమా మాకు ధైర్యం ఇస్తున్నారు, మీరే ముందుంటారని.
వాళ్ళ ఆశీర్వాదంతో గ్రామాభివృద్ధి.
వాళ్ళ ఆశీర్వాదంతో గ్రామ అభివృద్ధి కోసం మేము ఇంకా ముందుకు వాళ్ళ కోరిక మేరకు ప్రతి ఒక్కటి వాళ్ళు ఏది కోరుకుంటారో అది చేయాలని మా కోరిక.